జయ, వెళ్తున్నానే కానీ అన్నయ్య ఆరోగ్యాన్ని గురించే నాకు ఆందోళనగా ఉంది. నువ్వైనా కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా.
వేణు,
అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండు.
బండి టైం అయిపోయింది, త్వరగా రారా.
అన్నయ్య, నువ్వు ఇలా జబ్బును ముద్ర పెట్టుకుంటే లాభం లేదు. ఆ డాక్టర్లు ఇచ్చిన మందన్నా సరిగ్గా తీసుకో అన్నయ్య.
ఈ జబ్బులు నన్నేం చేస్తారా? నువ్వు ఆ బియ్యే పరీక్ష అయ్యావని వార్త నా చెవిని పడాలి. అప్పుడు చూడు, కొత్త రక్తం పట్టి ఎట్టా నిగనిగలాడిపోతాను. ఒరే, అప్పుడు నేనే నీకు తమ్ముడు అనిపిస్తాను రా. ఎక్కువ బండి ఎక్కువ పని పోయ్. శకునం కూడా బాగుంది, త్వరగా పని.
చూసారా ఆనందరావు గారు, చింతనపల్లి మర్డర్ కేసు ముద్దాయి సుబ్రహ్మణ్యం భార్య పిల్లలు.
ఆగో, టైం ఎంత అయింది? ఐదు ఐదు నిమిషాలైంది. ఈ లాయర్ ఆంధ్ర ఐదు దాటితే ఒక్క నిమిషం కూడా కోర్టు విషయాలు మాట్లాడు. నీకు కావాల్సిన సినిమా విషయాలు, క్రికెట్ మ్యాచ్ గురించి అడుగు చెప్తాను. నీ కోర్టు అనుమానాలన్నీ మళ్ళీ కోర్టు టైంలో అడగాల్సిందే.
Excuse me sir.
Already.
ఎరామూర్తి, bus అంతా ఖాళీగా పోతుంటే నువ్వు ఇక్కడే ఉన్నావే?
ఓయ్, ఈ బస్సులు గిస్సులు ఎందుకు? అయ్యగారి కోసం కారు వస్తుంది. కార్
కారా? నీ కారు ఎక్కడిదిరా?
ఎక్కడిదైతేనే టంచనగా వస్తుంది, చూస్తావుగా.
ఎవరా అది?
ఒక పెద్ద మనిషి సరిగ్గా ఐదు గంటకల్లా ఈ త్రోవన వస్తాడు. ఈ త్రోవన వెళ్లే వాళ్ళు ఎవరన్నా సరే కార్లో వేసుకుని తీసుకువెళ్తాడు. అది అనుకో హాబీరా హాబీ.
పుణ్యాత్ముడు.
పుణ్యాత్ముడో పిచ్చోడో. అదిగో వస్తుందిరా కారు.
ఏం బాబు, ఎవరన్నా నెహ్రూ స్ట్రీట్కి వచ్చేవాళ్ళు ఉన్నారా?
Good evening sir.
రండి రండి రండి.
ఎక్కరా ఎక్కడ త్వరగా ఎక్కరా సార్. ఆ అబ్బాయి కూడా వస్తాడు సార్.
రావయ్యా రా.
వద్దులేండి, నేను బస్సులో వెళ్తానండి.
ఏ, నీ బస్సు కంటే నా కారే తీసిపోయిందటయ్యా. రావయ్యా, ఎక్కమంటుంటాను.
వస్తాను సార్, thank you.
నువ్వెక్కడ దిగాలయ్యా?
ఎక్కడైనా పర్వాలేదండి.
అదేమిటయ్యా, నడివీధిలో వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే. ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు.
నెహ్రూ స్ట్రీట్ అండి.
నెహ్రూ స్ట్రీటా? నెహ్రూ స్ట్రీట్లో ఎవరిల్లు?
ఆనందరావు గారికి.
ఆంధ్ర అంటే ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా?
అవునండి. వారు మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏంటయ్యా, నేను వకీల్లేగా. ఆయనతో ఏమిటి నీకు పని?
ఏం లేదండి, వారింటి కాంపౌండ్లో ఒక గది ఖాళీగా ఉందట, అద్దెకిస్తారట. అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట.
ఎవడయ్యా నీతో చెప్పింది? ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు. వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి?
అలా అనకండి సార్, ఆయన సహాయంతో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఏం బాబు, నీకు హాస్టల్లో రూమ్ దొరకలేదా?
నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి, ఇప్పుడు ఖాళీ చేద్దామని.
ఏ అక్కడ ఏమన్నా కాస్త అల్లరి చిల్లరగా?
అబ్బాబే, అదేం లేదండి, హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. మేం పేదవాళ్ళం. మా అన్నయ్య ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది, పనిచేయలేకపోతున్నాడు. అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం.
Good good, very good. సరే, నీకు పెళ్ళయిందా?
లేదండి.
ఛాన్స్ పోయింది పో. ఇక నీకు ఆ ఇంట్లో గది దొరకదు.
ఏమండి,
ఆ ఆనందరావుకి పెళ్ళిటికి వచ్చిన పిల్ల అవుతుంది. అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టనివ్వదు.
నేను అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి. మర్యాదగా నడుచుకుంటానని మాటిస్తాను.
మాటలకు విలువ ఎక్కడుందయ్యా ఈ కాలంలో? అదేం లాభం లేదు. అందులోనూ ఆ ఆంధ్ర పెళ్ళాం చూడు, అమ్మ బాబోయ్ మహాకాళి. నువ్వు పని చేయరాదు,
ఏమిటండి?
నీకు పెళ్ళి అయిందని చెప్పేసి.
నాకా పెళ్ళా? అబద్ధం ఎలాగండి చెప్పడం, అందులో ఆ పెద్ద మనిషితో?
ఎక్కడో ఎర్రు బాబులాగా ఉన్నావు. అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పులేదు.
వద్దండి.
చెప్పవేంటుంటే కావలిస్తే నేను సిఫారసు చేస్తాను. అక్కడ మాత్రం నువ్వు తొనకండి చెప్పేసి. ఇదిగో నీకోసం చెప్తావటయ్యా, మీ అన్నయ్య నీకోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గించడానికి ఒక చిన్న అబద్ధం చెప్పలేవు? చెప్పలేవా అని.
సరే సార్.
అదే రావయ్యా రా, ఇదే ఆనందరావు ఇల్లు, రా లోపల పోదాం. ఇదిగో నేను కారులో చెప్పిన జ్ఞాపకం ఉన్నాయి కదా. రా రా. అమ్మా శాంతి, శాంతి,
ఏం నాన్న?
చూడమ్మా, మన కార్ షెడ్ కీస్ తీసుకురా. ఈ అబ్బాయికి ఆ పక్క గది అద్దెకి ఇవ్వాలి.
ఏమండి మీరు?
నేనే ఆనందరావుని.
మీరు అనంతరావు గారా?
ఏ రాకూడదా? నేనేనయ్యా ఇడియట్ని చెప్తుంటేను ఒట్టే చెప్పాలేమిటి?
ఇవిగో నాన్న తాళాలు.
వెళ్ళమ్మా, వెళ్ళా గది కాస్త చూపించు.
రండి రండి
వెళ్ళి వెళ్ళి వెళ్ళు.
రండి. అది బెడ్రూమ్, ఇది డ్రాయింగ్ రూమ్, డ్రెస్సింగ్ రూమ్, ఇదే రీడింగ్ టేబుల్, ఇదే డైనింగ్ టేబుల్. నచ్చిందండి?
నచ్చిందండి.
ఎవరు ఎవరు లోపల?
నువ్వేనా గదద్ది కావాలొచ్చింది?
అవునండి.
మా అమ్మ.
నమస్కారం అండి.
ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానండి.
ఏం చదువుతున్నావు?
బిఏ.
అమ్మ నాన్న ఉన్నారా?
లేరండి, అన్నయ్య ఉన్నా అండి.
సరే, పెళ్ళయిందా?
పెళ్ళి అండి, పెళ్ళి రండి రండి సార్.
పెళ్ళనా? పెళ్ళి అయిపోయింది, రెండేళ్ళు అయింది.
మరి పిల్ల పాప ఏమైనా?
పిల్లలా అండి? పిల్లలు
పిల్ల పాప ఇంకా ఏమి లేదే, తొలుసూరు పుట్టింటి పంపించాడు.
ఓహో, అయితే ఇదేనా నాయనా?
జనవరండి.
అది కదయ్యా నీ భార్యకి ఎన్నో నెలా అని.
ఏడో నెలే, ఏడో నెలలు రాకుండా ఏమన్నా పుట్టింటి పంపిస్తారంటే.
అవునవును అవును, నేను ఆ అబ్బాయిని అడిగితే అన్నిటికీ సమాధానం మీరు చెబుతావు. కరెక్ట్.
ఏమిటి కరెక్ట్? అబ్బాయి ఇంతకుముందు అన్ని ఎంక్వైరీ చేశాను తెలుసా?
ఏమండోయ్, అద్దె విషయం చెప్పారా అని?
చెప్పానే, నలభై రూపాయలు.
నలభై రూపాయలు సార్, మేము చాలా పేదవాడి సార్.
ఫార్టీ రూపీస్.
ఇదిగో, పేద సాదానే భేదం నువ్వు మా ఇంట్లో ఏమీ అనుకోక్కర్లేదయ్యా. నీకు ఎప్పుడు ఏం కావాల్సినా నన్ను అడుగు. నా పేరు కాంతమ్మ.
సూర్యకాంతమ్మ
తెలిసిందా?
తెలిసిందండి
పదమరు కదా, రండి.
సార్. అదేమిటి సార్ ఒకేసారి నలభై రూపాయలు అని చెప్పారు? నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్.
అదేం గోదాబాయ్, అద్దె మాత్రం నలభై రూపాయలే, మాట్లాడడానికి వీలేదు.
సార్ సార్ నేను పేదవాడిని సార్.
నీకెందుకయ్యా గొడవ? నువ్వు ఆ సున్నా రూపాయలు ఇచ్చే ముందు నాలుగు నేను పారేస్తాను.
సార్
ఏమయ్యా, ఏం జరిగింది?
సార్ మీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.
చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో ఉత్తి ఎర్రే. సరే సరే.
Wonderful family.